స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా క్లీన్ ప్రకాశం గ్రీన్ ప్రకాశం కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా ఆదేశాల మేరకు ఒంగోలులోని జిల్లా పరిషత్ కార్యాలయం సిఇఓ చిరంజీవి, కార్యాలయ ఉద్యోగులు మరియు సిబ్బంది Clean and green కార్యక్రమం నిర్వహించారు. కార్యాలయం చుట్టుప్రక్కల పరిసరాలను శుభ్రపరిచి, పిచ్చి మొక్కలను తొలగించి Clean and green కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ZP CEO Chiranjeevi, deputy CEO Balamma మరియు ఉద్యోగులు, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొనడం జరిగింది.
అవి వల్ల కాదులే కానీ అవును, కంకర ఉండకూడదు. చిన్న చెట్లు చాలు. అది ఇప్పుడు ఏదో పెడతాడుగా అబ్బాయి, తెచ్చిన తర్వాత గొడ్డలు.
కాఫీ గ్లాసులు పడేస్తారు కదా.